వాలంటీర్స్కి గౌరవ వేతనం 5000 రూపాయలు అనేది ఇంకా క్రెడిట్ అవ్వలేదు. జూలై 8వ తారీఖు వచ్చినా కూడా ఇంకా క్రెడిట్ అవ్వకపోవడానికి కారణం ఏదైనా ఉందా? ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా వీళ్ళ జీతాలు ఆపమని చెప్పిందా అనే విషయాలకి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా సింపుల్గా షార్ట్కట్గా ఈ వీడియోలో వాలంటీర్స్కి 5000 రూపాయల జీతం అనేది వేస్తారా వెయ్యరా అనే విషయం గురించి మీతో డిస్కస్ చేస్తాను. ఎలక్షన్స్ ముందు వరకు కూడా వాలంటీర్స్ యొక్క గౌరవ వేతనం 5200 రూపాయలు కరెక్ట్గా వారి యొక్క అకౌంట్లకి 1వ తారీఖు లేదా 2-3 తేదీల్లో క్రెడిట్ అవుతూ ఉండేది. అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ అయితే మారింది. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ పోయి ఇప్పుడైతే ఏపీలో కూటమి ప్రభుత్వం అనేది వచ్చింది. కాబట్టి మొదటి నెలలో మాత్రం వాలంటీర్స్కి గౌరవ వేతనం అనేది ఇంకా క్రెడిట్ అవ్వలేదు. అయితే వాలంటీర్స్కి ఒక్కరికే వేతనం క్రెడిట్ అవ్వలేదా, మిగిలిన వాళ్ళందరూ కూడా క్రెడిట్ అవ్వలేదా అంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి శాలరీ అనేది 1వ తారీఖే క్రెడిట్ అయింది. అయితే కేవలం వాలంటీర్స్కి మరియు కొంతమంది సచివాలయం స్టాఫ్కి మాత్రమే శాలరీ అనేది ఇంకా క్రెడిట్ అవ్వలేదు. అయితే సచివాలయం స్టాఫ్కి ఎలాగో శాలరీ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళని ఆల్రెడీ గవర్నమెంట్లో కలిపేశారు కాబట్టి. అయితే ఈ వాలంటీర్స్ పరిస్థితి ఏంటంటే వాలంటీర్స్కి ఇంతకు ముందు అయితే 5200 రూపాయలు గౌరవ వేతనంగా ఇవ్వడం జరిగింది. అయితే మొదటిసారిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 200 రూపాయలు అనేది ఎందుకు ఇస్తున్నారు, ఎక్స్ట్రాగా దేనికోసం ఇస్తున్నారు, పేపర్ కొనడానికి ఇస్తున్నారని చెప్పేసి వాటినైతే ఆపేయమని చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులకు వాలంటీర్స్ యొక్క బిల్లులు అనేవి పెట్టమని చెప్పడం జరిగింది. అయితే వాలంటీర్స్ యొక్క బిల్ అనేది 5000 రూపాయలు మాత్రమే పెట్టమని చెప్పడం జరిగింది. అయితే చాలా చోట్ల ఈ విషయాన్ని కొంతమంది అధికారులు వాలంటీర్స్ యొక్క జీతం అనేది 5200గా బిల్ పెట్టడం జరిగింది. ఎవరైతే 5200 బిల్ పెట్టారో ఆ బిల్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అవుతూ వచ్చేసాయి. ఎవరికైతే 5000 రూపాయలు బిల్ పెట్టారో అవన్నీ యాక్సెప్ట్ అయినప్పటికీ వారికైతే ఇంకా గౌరవ వేతనం అనేది క్రెడిట్ చేయలేదు. కాబట్టి గౌరవ వేతనం అనేది బిల్ యాక్సెప్ట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది కొంత సమయం తీసుకొని. అలాగే ఎవరైతే బిల్స్ అన్నీ రిజెక్ట్ అయ్యాయో వాళ్ళకైతే మళ్ళీ బిల్ పెట్టవలసి ఉంటుంది. అయితే రిజెక్ట్ అయినట్టుగా స్టేటస్లో ఇంకా చూపించలేదు కాబట్టి బిల్ పెట్టడానికి కొంత సమయం పడుతుందని గవర్నమెంట్ వర్గాల వారైతే చెప్తున్నారు. సిఎఫ్ఎంఎస్ ఐడి ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి మరియు గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీకి కూడా శాలరీ అనేది క్రెడిట్ చేయమని ప్రభుత్వ వర్గాల నుంచి అయితే సరైన ఆదేశాలు అయితే సంబంధిత అధికారులకు వచ్చాయి. అయితే వాలంటీర్స్ కూడా గౌరవ వేతనం అనేది క్రెడిట్ చేయాలా వద్దా అనే విషయం గురించి పూర్తి స్థాయిలో స్పష్టంగా అయితే ఏ ఒక్క ప్రభుత్వ ఎంప్లాయీ కూడా చెప్పడం జరగలేదు. అయినా బిల్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా శాలరీ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మన దగ్గర నుంచే బిల్స్ అనేవి క్లారిటీగా పూర్తిగా పైకి వెళ్ళాయా లేదా అనే విషయం గురించి మాత్రమే ఈ బిల్స్ అనేవి ఆగడం జరిగింది. ఎప్పుడైతే మన సచివాలయం పరిధిలో లేదా మన మున్సిపాలిటీ పరిధిలో బిల్స్ అనేవి కరెక్ట్గా పెట్టడం జరిగిందో ఆల్మోస్ట్ బిల్స్ అని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏమైనా సరే బిల్లుల్లో కొంచెం తేడాగా ఉంటే ఆ బిల్స్ రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. రిజెక్ట్ అయిన బిల్లుకి మళ్ళీ రీ అప్లోడ్ చేయడానికి కొంచెం సమయం తీసుకుంటుంది. కాబట్టి యాక్సెప్ట్ అయిన బిల్లులకైతే ఆటోమేటిక్గా శాలరీ అనేది కొంచెం టైం తీసుకుని క్రెడిట్ అవుతుంది. రిజెక్ట్ అయిన బిల్లులకు మాత్రం మళ్ళీ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వాలంటీర్స్ యొక్క గౌరవ వేతనం అనేది కొంచెం సమయం తీసుకొని వారి వారి అకౌంట్లోకి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా, అలాగే సిఎఫ్ఎంఎస్ ఐడి ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా శాలరీ అనేది ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం శాలరీ అయితే డిలే అయ్యే అవకాశం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్క వాలంటీర్కి గౌరవ వేతనం అనేది కొంచెం సమయం తీసుకునైనా కూడా క్రెడిట్ అయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి వాలంటీర్స్ అందరూ ఈ విషయంలో చింతించవలసిన అవసరం అయితే లేదు. కొంచెం సమయం తీసుకునైనా సరే మీ యొక్క శాలరీ అనేది, మీ యొక్క గౌరవ వేతనం అనేది ఖచ్చితంగా మీ ఖాతాకైతే తిరిగి వస్తుందని చెప్పవచ్చు.